సనాతన ధర్మం యొక్క ఛత్రఛాయలో భారతీయులందరూ క్షేమంగా ఉందురుగా కానీ ప్రార్థన చేస్తూ, దేవతలే పుట్టకముందే ప్రార్థన చేసినప్పుడు మనం మాత్రం ఊరుకోవాలా? అత సర్వగుణోపేత కాల పరమశోభన. అప్పుడు కాలము ఒక్కసారి సర్వ సద్గుణాలతో శోభిల్లింది, ఒక్క దోషం కూడా లేదు ఆ సమయంలో. యర్హేవాజన జన్మర్క్షం శాంతర్క్షగ్రహతారకం. పైగా అజనుడు జన్మిస్తుంటే, అజన ఈ శబ్దం ఇక్కడ చాలా బాగా వస్తుంది. అజనుడు అంటే జన్మలేని వాడు జన్మిస్తూ ఉంటే ఆ జన్మ సమయంలో నక్షత్రములు, గ్రహాలు, తారకలు శాంతంగా ఉన్నాయి. ఆ స్థితి. దిశ ప్రసేదుర్గగన నిర్మలోడు గణోదయం. దిక్కులన్నీ ప్రసన్నంగా ఉన్నాయి, ఆకాశం నిర్మలంగా ఉంది, నక్షత్రములు కాంతివంతంగా గోచరిస్తున్నాయి. స్వచ్ఛంబులై పొంగె జలరాసులేడును కలఘోషణముల మేఘంబులురుమి గ్రహతారకలతోడ గగనంబు భాసిల్లె దిక్కులు మిక్కిలి తెలివిదాల్చే కమ్మని చల్లని గాలి మెల్లన వీచే హోమానలంబు చెన్నుంది వెలిగే కొలకులు కొమలాలి కులములై సిరినొప్పే ప్రవిమల తోయలై పారెనదులు వరపుర గ్రామ ఘోషయై వసుధ ఒప్పే విహగరవ పుష్ప ఫలముల వెలసె వనములు అలరు సోనలు కురిసెరై యమరవరులు దేవదేవుని దేవకీదేవి కనగా దేవదేవుని దేవకీదేవి కనగా. దేవకీదేవి దేవదేవుని కంటున్న సమయంలో దిక్కులు తేటబడ్డాయి. అదేవిధంగా ఆకాశం ప్రశాంతంగా ఉన్నది. ప్రతి పట్టణము, ప్రతి పల్లె, జనపదాలన్నీ కూడా శాంతముగా శుభములతో ప్రకాశిస్తున్నాయి. స్వచ్ఛంబులైపారి జలరాశులన్నీ సద్య ప్రసన్న సలిలా, నీళ్ళన్నీ నిర్మలంగా ప్రవహిస్తున్నాయి. గాలి చక్కగా వీస్తున్నది, పరిమళములతో కూడినటువంటి గాలులు వస్తున్నాయి. అంతేకాదు, అగ్నయశ్చ ద్విజాతీనాం శాంతా తత్ర సమింధత. అగ్నిహోత్ర గృహాల్లో అగ్నులు బాగా వెళుతున్నాయి, వెలుగుతున్నాయి. ఎందుకంటే యజ్ఞేశ్వరుడే నారాయణుడు అవతరిస్తున్నాడు కనుక యజ్ఞములు క్షేమం కలుగుతుంది కనుక అగ్నిహోత్రములు ప్రకాశిస్తున్నాయి. ఒక్కసారి కిన్నరులు, గంధర్వులు, సిద్ధచారణులు వీళ్ళు గానములు చేస్తూ నాట్యాలు చేస్తున్నారు. అటువంటి సమయంలో పూలవానలు కురుస్తుంటే శశి ఒడిచే కలుషంబులు విడిచే దిశల దేవతలు దిగుళ్ళు విడిచే నవ్వుచు దేవకి నందను కనియే. నందను కనియే, ఆయన ఎవ్వరిని దుఃఖపెట్టడు. ప్రసవ వేదన తల్లికుంటుంది సాధారణంగా పిల్లలు కలిగేటప్పుడు. అయితే పుట్టేవాడు తొయ్యబడితే కలిగే వేదన తల్లికి వస్తుంది. ఈయనకు పుట్టుకుందా? కానీ ఎవరిని ఏడిపించని వాడు తల్లిని కూడా బాధ పెట్టకుండా కలిగేటండి ఇక్కడ. పైగా నవ్వుచు దేవకి నందను కనియే, చూసింది, కన్నది అంటామే, నిజంగా కన్నది, ఎదురుగా కన్నది కనబడుతోంది స్వరూపం. గర్భంలోంచి వచ్చాడా లేక నిజంగా ప్రత్యక్షమయ్యాడా ఆశ్చర్యం గొలిగేటప్పుడు గొలిగేటట్టుగా అక్కడ ఉన్నటువంటి వసుదేవునికి దేవకీదేవికి సాక్షాత్కరించాడు భగవానుడు. బాలుడుగానే కనబడ్డాడు, కానీ మామూలు బాలుడు కాదు. తం అద్భుతం బాలకం అంబుజేక్షణం. ఏమి సుఖయోగీంద్రుడండి. చూసింది దేవకీదేవి, చూశాడు వసుదేవుడు. ఎవరిని? బాలకుణ్ణి. ఎటువంటి బాలకుడు? తం బాలకం. తం అనే మాటకు అర్థం ఏంటంటే తచ్చబ్దము పుంలింగంలో సహా అవుతుంది, దానికి ద్వితీయా భక్తి తం అంటే తచ్చబ్దము చెప్ప చేత చెప్పేవాడు పరమాత్మ. ఆ పరమాత్మను పుంలింగంలో సహా అన్నారు. తం అనడంలో అనిర్వాచ్యమైనటువంటి పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మము ఒక బాలుడుగా రావడం అన్నది అది అద్భుతం. కానీ ఇది మామూలు బాలకుడు కాదు. తం అద్భుతం, అటువంటి బాలకం. ఎందుకు అద్భుతం అంటే తమద్భుతం బాలకం అంబుజేక్షణం చతుర్భుజం శంఖ గదాద్యుధాయుధం శ్రీవత్సలక్ష్మం గళశోభికౌస్తుభం పీతాంబరం సాంద్రపయోద సౌభగం మహార్ఘ వైఢూర్య కిరీట కుండల త్విషాపరిష్వక్త సహస్రకుంతలం ఉద్దామ కాంచ్యంగద కంకణాదిభిః విరోచమానం వసుదేవ ఐక్షత. వసుదేవ ఐక్షత. వసుదేవుడు చూశాడు, అద్భుతమైన బాలకుడు చూశాడు. ఈ బాలకుడు తచ్చబ్దవాచ్యమైన బ్రహ్మమే ఈ బాలకుడుగా వచ్చాడు. పద్మముల వంటి నేత్రములతో, చతుర్భుజాలతో, చతుర్భుజముల యందు శంఖచక్ర గదా పద్మములు దాల్చి గోచరిస్తున్నాడు. శ్రీవత్స లాంఛనంతో, కౌస్తుభ రత్నంతో శోభిల్లుతున్న విశాల వక్షస్థలం, కంఠసీమ, పీతాంబరము దాల్చి ఉన్నాడు. సాంద్రపయోద సౌభగం, దట్టమైన మబ్బు వంటి మేను కలిగినటువంటి వాడు. పాదముల నుంచి శిరస్సు వరకు దివ్యాభరణములు ధరి ధరించినటువంటి వాడు, కంకణాదులతో ప్రకాశిస్తున్నవాడు. అయిన నారాయణుని చూశాడు. బాలకం రామ నారాయణు అంటే అంత నారాయణుడు చతుర్భుజ శంఖచక్ర గదా పద్మములతో ఉన్నవాడు బాలరూపంలో కనపడ్డాడు ఇక్కడ. ఆ బాలనారాయణ దర్శనం చేశాడు ఇక్కడ. అంటే కృష్ణస్తు భగవాన్ స్వయం యథాతథంగా వచ్చి కనబడ్డాడు అక్కడ. అది చూస్తూనే ఆనందపరచుడై సవిస్మయోత్ఫుల్ల విలోచనో హరిం సుతం విలోక్య ఆనకదుందెభిస్తథా. ఇది గొప్ప ఉత్సవం అండి, సామాన్యం కాదు. భగవాన్ అవతరించాడు సర్వజగత్తుని అనుగ్రహించడం కోసం. అది ఎటువంటి ఉత్సవం? కృష్ణావతారోత్సవ సంభ్రమోస్పృశత్. ఈ ఉత్సవానికి పేరు పెట్టాడు కృష్ణావతారోత్సవము. ఇది ఇంకో ఉత్సవం ఉంది, కొద్దిలో రాబోతుంది. ఇప్పుడు ఉత్సవము కృష్ణ అవతారోత్సవము. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.